Hi everyone, welcome and welcome back to Vinnu's-Sha SweetHome. This is Usha. Welcome to another vlog. ఇదొచ్చేసి నా మార్నింగ్ to Afternoon రొటీన్ అనమాట. కిచెన్లో నాకు ఏమేమి వర్క్స్ ఉంటాయి ఇలా అని చెప్పి మీతో షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ ఇవాళ కొంచెం లేట్గానే లేచాను అండ్ కిచెన్లోకి ఎంటర్ అయ్యేసరికి సెవెన్ ట్వంటీ వన్ అయింది టైము. సో మార్నింగ్ లేచినప్పటి నుండి ఇంకా చాలా వర్క్స్ ఉండనే ఉంటాయి కదా యాజ్ ఏ హౌస్ వైఫ్ మనకి. అండ్ ఇంట్లో వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ ఉంటాయి మన మీద. సో వాళ్ళకి లంచ్, అలాగే ఇంకా బ్రేక్ఫాస్ట్, ఇట్లా కావాల్సిన ప్రతిదీ ప్రిపేర్ చేసి పెట్టాలి. అండ్ మనకు కావాల్సినవి మనము చేసుకుంటూ ఉండాలి. సో ఇలాగా ఏమేమి వర్క్స్ అయితే చేస్తున్నానో అదంతా కూడా ఇవాళ చూపిస్తున్నాను. ఎవ్రీడే ఇదే రొటీన్ ఉంటుందా అంటే ఖచ్చితంగా కాదు. ఇవాళ ఒకరోజు నా రొటీన్ మీతో షేర్ చేసుకుందాం అనిపించింది. మార్నింగ్ లేచి కిచెన్లోకి అయితే వచ్చాను. వచ్చి రాగానే ఇంకా యాష్ గార్డ్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో దాని మీద ఉన్న పైన గ్రీన్ కలర్లో ఉండే చెక్కు ఉంటుంది కదా, సో అదంతా కూడా తీసుకోవాలి. అండ్ అలాగే సీడ్స్ కూడా రిమూవ్ చేసుకొని ఓన్లీ కండ మాత్రం మనం వేసుకొని మిక్సీలో జ్యూస్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇది తాగటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. గర్ట్ మొత్తం క్లీన్ అవుతుంది. అండ్ ఇంకా చెప్పాలంటే మనము ఇది హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి ఎక్సెస్గా తీసుకోకూడదు. మెయిన్గా లైక్ కోల్డ్ చేస్తుంది కదా, లైక్ ఎక్కువ కోల్డ్ పడని వాళ్ళు, వెంటనే కోల్డ్ చేసేవాళ్ళు, ఎలా చెప్పాలి మీకు, లైక్ సైనస్ ప్రాబ్లం ఇలా ఉండేవాళ్ళు ఉంటారు కదా, కొంచెం చలి లేదా కొంచెం కోల్డ్ థింగ్స్ ఏమైనా తీసుకున్నా కూడా చాలా వెంటనే వాళ్ళకి కోల్డ్ వచ్చేస్తుంది. ఇది మన బాడీలో టెంపరేచర్ని చాలా కూల్ చేస్తుంది అనమాట. కాబట్టి అట్లా సైనస్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఉన్న వాళ్ళు మాత్రం రెగ్యులర్గా దీన్ని తీసుకోకపోవడం బెటర్ అనమాట.
ఆహ్, తీసుకోకపోవడమే బెటర్. అండ్ ఇంకోటేంటంటే ప్రెగ్నెంట్స్ వీళ్ళు అలాంటి వాళ్ళు ఆహ్, గైనిక్‌ని కన్సల్ట్ అయ్యి తీసుకుంటే బెటర్. సో, వీడియోస్‌లో చూపిస్తున్నారు కదా అని చెప్పి మనము ఏది పడితే అది మన బాడీ మీద ప్రయోగాలైతే చేయకూడదు కదా! సో, ఏంటంటే ఏదైనా సరే ఈ మధ్య కాలంలో నేను చాలా విన్నాను వింటున్నాను. మనం చూస్తున్నాము యూట్యూబ్‌లో. ఇలా ఫేక్ న్యూట్రిషనిస్ట్స్ అంతా వచ్చేసి ఇష్టమొచ్చినట్టు ఆహ్, మనీ తీసుకుంటూ చాలా ఎక్కువ ఎక్కువ money, for example doctor Vineela అని చెప్పేసి ఆమెను అంటున్నారు. ఆమె డాక్టర్ కాదు, ఫేక్ అని చెప్పేసి చాలా మాట్లాడుతున్నారు. నేను అలా నేమ్ బయటకు చెప్పొచ్చో చెప్పకూడదో, బట్ అయితే చాలామంది ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఆహ్, అదంతా కాదండి. అసలు మనం మన బాడీని ఇంకొకరి చేతిలో పెట్టడం అంటే అది ఎంతవరకు కరెక్టో నాకైతే అర్థం కావట్లేదు. మనం చిన్నప్పటి నుండి ఏం తింటున్నాము, మనకేం పడింది, ఏం పడలేదు అని చెప్పేసి మనకు ఆల్రెడీ ఒక ఐడియా ఉండే ఉంటుంది కదా! సో, కొత్తగా ఏదొస్తే అది, కొత్తగా ఏది చూస్తే అది ఆహ్, మనము వెంటనే వాటికి ఆకర్షితులమైపోయి ఏదంటే అది చేసేసుకుంటూ ఉంటున్నాము. దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తూ ఉన్నాయి. సో, ఈవెన్ దో ఈ కుష్మాండ్ అదే అండి యాష్ గార్డ్ కూడా చాలా మంచిది హెల్త్‌కి చెప్పాలంటే. కాకపోతే ఇట్లా ఎవరు తీసుకోవచ్చు, ఎవరు తీసుకోకూడదు, ఎప్పుడు తీసుకోవచ్చు, ఎప్పుడు తీసుకోకూడదు, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. సో, నేనైతే ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఇది ఒక చిన్న గ్లాస్, అంటే డైలీ తీసుకో నార్మల్ ఏమీ లేకుండా అంత బాగున్న వాళ్ళు కూడా డైలీ తీసుకోకూడదు దీన్ని. ఆహ్, వీక్‌లో త్రీ టైమ్స్ అంటే డే బై డే ఇట్లా తీసుకుంటే బెటర్ అని నా ఒపీనియన్. సో, లైక్ కిడ్నీస్‌లో స్టోన్స్ అవి ఫామ్ అయితాయి అని చెప్పేసి ఎక్కడో విన్నాను. ఏది నిజమో ఏది అబద్ధమో కూడా తెలియట్లేదు because of these social media. So, ఇంకా దీనివల్ల ఆహ్, మనకి గట్ క్లీన్ అవుతుంది. లోపలున్న టాక్సిన్స్ అంతా క్లీన్ అవుతాయి. దానివల్ల నేను ఆల్రెడీ కొంచెం ఆహ్, డయట్ చేస్తున్నాను. డయట్ ఇన్ the sense మళ్ళీ మనం ఎక్కడికో వెళ్ళిపోయి ఏవేవో చేయాల్సిన పని లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే మనము అన్నీ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో, మార్నింగ్ లేచిన తర్వాత నేను చిన్న గ్లాస్‌తో ఆహ్, ఒక జ్యూస్ తాగుతాను. హ్మ్. ఒక గ్లాస్ జ్యూస్ తాగుతాను. దాని తర్వాత ఏంటంటే మనము at least one and half hour to two hours gap ఇవ్వాలి ఏమీ తినకుండా. Then ఆహ్, అది వర్క్ అవుతుందనమాట. మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అంతా కూడా క్లీన్ చేయడానికి అది టైం తీసుకొని మనం దానికి టైం ఇవ్వాలి. సో, అదంతా క్లీన్ చేయటానికి. Then అది తాగిన టూ అవర్స్‌కి లేదా వన్ అండ్ హాఫ్ అవర్స్‌కి మనము ఆహ్, ఏదైనా ఆహ్, తినొచ్చు. సో, నేనైతే ఇక్కడ ఆ! అది తాగేసిన తర్వాత మళ్ళీ కిచెన్‌లోకొచ్చేసి ఇంకా ఆహ్, బ్రేక్‌ఫాస్ట్‌కయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో, బ్రేక్‌ఫాస్ట్‌కి సింపుల్‌గా ఉప్మా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. యాక్చువల్లీ ఆహ్, రెగ్యులర్‌గా ఈ మధ్య కాలంలో నేను రెగ్యులర్‌గా జావ తీసుకుంటున్నానండి. దాదాపు త్రీ అండ్ హాఫ్ వీక్స్ అవుతుంది నేను ఇలా చే చేయడం స్టార్ట్ చేసి. ఓన్ మార్నింగ్ ఓన్లీ రాగి జావ తీసుకుంటాను. అది కూడా చాలా సింపుల్‌గా సాల్ట్, వాటర్ అలాగే ఇంకా ఆహ్, రాగి పౌడర్ వేసి చేస్తాను చాలా సింపుల్‌గా.
ఆహ్, టేస్ట్ బావుంటదా అంటే ఖచ్చితంగా బావుండదండి. హెల్త్‌గా ఉండేటివి ఏవి టేస్ట్ బాగోవు. అంటే బాగోవా అంటే మరీ అంత బాగోవని కాదు. లైక్ మనకి పిజ్జా, లేస్, చిప్స్ ఇలాంటి టేస్ట్ అంత టేస్ట్ రావాలి అంటే ఖచ్చితంగా రాదు. ఆహ్, ఇది మనకి తీ తీసుకోగా తీసుకోగా అలవాటైతుంది. బట్ ఇప్పుడు కూడా నేను చెప్తున్నానని మీరు ప్రతీదీ ప్రయోగం చేయకూడదు. మీ బాడీకి ఏది పడింది, ఏది పడలేదు అనేది మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది. కొంతమందికి రాగి పడదు. ఒకవేళ ఎక్కువ ఎక్సెస్ అమౌంట్‌లో తీసుకున్నా కూడా ఆహ్, గ్యాస్ ఫామ్ అయ్యే చ ఇలాంటివంతా కూడా ఉంటుంది. లైక్ పొట్ట ఉబ్బరము ఇలాంటివన్నీ ఉంటాయి. సో, అలా కాకుండా మీ గురించి మీకు ఐడియా ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు ప్లాన్స్ అనేవి చేంజ్ చేసుకోండి. సో, ఇక్కడ నేను కూడా ఇది ఎక్కడో చూసి ఎవరిదో ఇది కాదు. నేను నా ఓన్‌గా నేను ఫాలో అవుతున్నదనమాట. సో, డైలీ అయితే నేను ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ ఆఫ్ రాగి జావా మార్నింగ్ తీసుకుంటాను. సో, ఇక్కడ ఉప్మాని ప్రిపేర్ చేసేసి అలాగే జావ కూడా ఆహ్, చేసేసుకున్నాను. అండ్ then చట్నీకైతే ప్రిపేర్ చేస్తున్నాననమాట. ఆహ్, యాక్చువల్లీ ఉప్మా ఈవెన్ మా హస్బెండ్‌కి కూడా నేను జావనే ఇస్తాను. ఉప్మా నేను ఎందుకు చేస్తున్నానంటే, సో, మా బావ బావ వాళ్ళు ఉన్నారనమాట. సో, వాళ్ళకి లైక్ అత్తమ్మ అక్కడే ఉంది. ఇంకా వదిన కూడా ఉన్నారు. సో, రీసెంట్‌గా బేబీ షవర్‌ది పెట్టాను కదా వీడియో. సో, తను ఉన్నారు. మా సిస్టర్ వచ్చేసి ఊరికెళ్ళిందనమాట ఫంక్షన్ ఉంటే. సో, దానికోసమే ఆహ్, వాళ్ళ కోసం ఉప్మా అయితే నేను ప్రిపేర్ చేశాను. ఇంకా రైస్‌కి, దాల్‌కి కూడా పెట్టేశానండి. ఇంకా దాని తర్వాత నేను నా ఆహ్, బ్రేక్‌ఫాస్ట్ లైక్ నా రాగి జావనైతే నేను తీసుకున్నాను. యాక్చువల్లీ ఆహ్, నేను మార్నింగే అంటే ఈ సమ్మర్ డ్యూరింగ్ సమ్మర్ నాకిప్పుడు ఇలా అనిపిస్తుంది. Because of this hot summer నాకు వేడి అసలు కిచెన్‌లో మనం ఎక్కువసేపు ఉండాలంటే ఉండలేము. నేననే కాదు ఎవరైనా కూడా. దానికోసమే ఆహ్, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నేను లంచ్ కూడా ఆహ్, మార్నింగే అవ్వగొట్టడానికి చూసుకుంటున్నాను. అంటే లెవెన్ లోపల అయిపోతే బెటర్ కదా అని చెప్పేసి చూసుకుంటున్నాను. దానికోసమే ఇంకా రైస్‌కి, దాల్‌కి కూడా పెట్టేశాను. సో, క్యాబేజ్‌తో పప్పు చేస్తున్నాననమాట. ఇంకా అలాగే క్యాబేజీ ఇంకా కొన్ని బీన్స్ ఉన్నాయి. సో, రెండు కొంచెం కొంచెమే ఉన్నాయి. అందుకోసమే రెండు మిక్స్ చేసి పొరియలు చేసేద్దాము అని చెప్పేసి కట్ చేసుకుంటున్నాను. సో, నేను మీకు నా లంచ్ ప్లేట్‌ని కూడా చూపిస్తాను. నేనెలా తింటున్నాను డైలీ రెగ్యులర్‌గా అనేది. ఆహ్, మీకొక ఐడియా వస్తుంది. యాక్చువల్లీ ఇంతే తినాలా అంటే కాదండి. అది కూడా మీ బాడీ నీడ్ అండి. సో, ఇప్పుడు నా బీఎంఐ రేంజ్‌ని బట్టి నేను ఎంత తినాలి అనేది నేను క్యాలిక్యులేట్ చేసుకొని దాని ప్రకారం నేను తింటున్నాను. అండ్ నేను కొంచెం వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నాను కాబట్టి తినాల్సిన దానికంటే కొంచెం తగ్గించి తింటే బెటర్ అనమాట. మనము త్వరగా వెయిట్ లాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అన్న రీజన్‌తో నేను అలా తింటున్నాను. బట్ ఆహ్, కడుపు నిండుగా నేనైతే తింటున్నాను. కడుపు ఖాళీగా పెట్టుకొని ఆహ్, ఇలా ఏం అయితే నేను తినట్లేదు. సో, ఏ ఏం తినాలి, ఎలా తినాలి, రైట్ వేలో మనం తింటే అంతా బావుంటుంది.
అది నేనిప్పుడు మీకు ప్లేట్ చూపిస్తాను నాది ఎలా ఉంటది అని చెప్పేసి. ఆల్రెడీ నేను షార్ట్స్‌లో అయితే పోస్ట్ చేశాను. సో, దాన్ని బట్టి నేను తింటున్నాను. సో, మీరు కూడా అంటే ఇప్పుడు నేను మీకు చూపించాను కదా అని అలాగే కాకుండా మీకు సరిపడినంత మీరు అమౌంట్‌లో మీరు తీసుకోవాలన్నమాట క్యాలరీ ఇంటేక్ అనేది. సో, ఇంకా పొరియాలకి నేను వాటర్‌లో ఇంకా బాయిల్ చేసుకోవాలి కదా! దాన్ని ఇంకా పెట్టేసి నెక్స్ట్ ఇక్కడ ఆహ్, మజ్జిగ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. టైమ్ లెవెన్ థర్టీ అలా అవుతూ ఉంది అరౌండ్. సో, ఇప్పుడు నాకు ఆహ్, దాహంగా అనిపిస్తుంది. అండ్ మనము కొంచెం అప్పుడప్పుడు ఇట్లా ఆహ్, కర్డ్ మజ్జిగ, కర్డ్ ఇండై డైరెక్ట్‌గా తినొచ్చు. బట్ వెయిట్ లాస్‌లో ఉన్నాం కాబట్టి ఎక్కువ మజ్జిగ తాగటం వల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది మనకి. అండ్ వాటర్ ఇంటేక్ కూడా మనకి ఆహ్, ఎక్కువ తీసుకోవాలి కాబట్టి సో, నేను మజ్జిగ రూపంలో తి తాగుతున్నాననమాట. ఇక్కడ నేనొచ్చేసి రెగ్యులర్‌గా ఒక్కటేలాగా తాగితే బోర్ అనిపిస్తుంది కదా! అందుకోసమే. అండ్ this is summer కాబట్టి మనకి మజ్జిగలో నిమ్మకాయ పిండుకుంటే చలవ చేస్తుంది అని చెప్పేసి మన పెద్దలు ఎప్పుడూ అంటూ ఉంటారు కదా! సో, అలాగా ఆహ్, ఇందులో ఆహ్, పెరుగులో కొద్దిగా లెమన్, అలాగే జీరా పౌడరు, సాల్ట్, కొద్దిగా పుదీనా లీవ్స్ ఏసి మజ్జిగ చేసుకున్నాను. చాలా బావుంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. సో, ఇవాళ లంచ్‌లోకి నేను ఆల్రెడీ మీకు ముందుగా చెప్పినట్టు అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను. సో, ఇదంతా ప్రిపేర్ చేసేసుకునేసరికి నాకు దాదాపు ట్వెల్వ్ పైన అయిందనమాట టైము. అండ్ నేను ఇదంతా కిచెన్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. కిచెన్ ఇలా ఎప్పుడు మనము నీట్‌గా ఉంచుకుంటే మనకు హరిబరి లేకుండా ఉంటుంది. నేను ఇప్పుడు డైట్‌లో ఉన్నాను అని చెప్తున్నాను కదా! నేను ఆల్రెడీ ఫైవ్ కిలోస్ అయితే తగ్గానండి. మీకు ఈ టాపిక్ మీద ఇంట్రెస్ట్ ఉంటే లైక్ weight loss గురించి, హెల్త్ గురించి ఇలాంటి టాపిక్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ మీరు ఎక్స్‌పెక్ట్ చేస్తున్నట్టయితే కమెంట్ చేయండి. సో, ఇదండి ఇవాల్టి వీడియో. ఈ పనంతా అయిపోయేసరికి ఆఫ్టర్‌నూన్ ట్వెల్వ్ ట్వంటీ టూ అయింది. ఇంకా లంచ్ అయితే చేసేస్తున్నాను. సో, ఇవాళ లంచ్ ఏంటో ఆల్రెడీ ఆహ్, రెసిపీస్ మీరు చూసేశారు కదా! దాంతో పాటు నేను కీరా ఆహ్, లైక్ సలాడ్‌కి కీరా తీసుకున్నాను. అలాగే కొంచెం పికిలేసుకున్నాను. ఆహ్, మనము తెలుగు వాళ్ళము అసలు పచ్చళ్ళు లేకుండా ఉండలేం కదా! సో, నేను కూడా అంతే అనమాట. అండ్ రైస్ వచ్చేసి ఆహ్, వన్ ట్వంటీ గ్రామ్స్ తీసుకుంటానండి. నేను ఓన్లీ ఆఫ్టర్‌నూన్స్ మాత్రమే రైస్ తీసుకుంటున్నాను. రైస్ వన్ ట్వంటీ గ్రామ్స్ తీసుకునేసి దాంతోపాటు కర్రీ ఎక్కువ వేసుకుంటాను. అలాగే సలాడ్ పెట్టుకుంటాను. అండ్ దాంతోపాటు ఇట్లా పొరియలు, ఎగ్స్ ఇలాంటివంతా కూడా యాడ్ చేసుకుంటూ ఉంటాను. ప్లేట్ అయితే ఇలా నిండుగా ఉంటుంది. ఇది తిన్న తర్వాత నాకు ఆకలి కూడా వేయదు. చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఫుల్‌గా అనిపిస్తుంది చాలా ఎక్కువసేపు. మనము ఫైబర్, ప్రోటీన్, కార్బ్స్, ఫ్యాట్స్ అన్నీ ఈక్వల్‌గా తీసుకోవాలి.
అంటే మన బాడీకి కావాల్సినవి మనం తీసుకోవాలన్నమాట డెఫినెట్గా. లేదంటే మనకి చాలా డెఫిషియన్సీస్ అనేవి వస్తూ ఉంటాయి. అండ్ దాంతోపాటు మనము రెగ్యులర్గా three to four litres water తాగాలి. అలాగే దాంతోపాటు ఫుడ్ అన్ని న్యూట్రియంట్స్ మనము తీసుకునేలాగా చూసుకోవాలన్నమాట. లేకపోతే డెఫిషియన్సీస్ పక్కా. అండ్ వెయిట్ లాస్ అవ్వడం కూడా చాలా కష్టం ఉంటుంది, మీరు ఎంత తక్కువ తిన్నా కూడా, ఎక్కువ ఎక్సర్సైజ్ చేసినా కూడా. సో ఇదన్నమాట ఇవాల్టి వీడియో. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం, ఈ వీడియోపై మీ ఫీడ్బ్యాక్ని కమెంట్స్లో తప్పకుండా తెలియజేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then stay tuned to our channel. Thank you so much for watching.